బాపు కేసీఆర్ గారి ఆనవాళ్ళని చెరిపేస్తా అని అంటున్నాడు. తెలంగాణనే ఆయన ఆనవాళ్ళు. తెలంగాణ ఆయన లేకపోతే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ తెచ్చిందే కేసీఆర్ గారు. ఆ రేవంత్ రెడ్డి అనేటోనికి తెలియని ముచ్చట ఏంటంటే ఆయన తెలంగాణ కేసీఆర్ తేవడం వల్లనే తెలంగాణకు రెండో ముఖ్యమంత్రి అయ్యి కూసున్నాడు. అరే బాబు, ఇప్పటికైనా ఆనవాళ్ళని జరిపేస్తా తుడిపేస్తా అనేది బంద్ చేసి నువ్వేవైతే హామీలు ఇచ్చినావో వాటిని నెరవేర్చు. అయ్యా, ఇప్పటికైనా నీ వంకర బుద్ధిని టింకర బుద్ధిని మానుకొని కేసీఆర్ గారి మీద లేనిపోని నిందలు వేయడం కాదు, నువ్వేదైతే హామీలు ఇచ్చినావో వాటిని నెరవేర్చు. రేపు 10 లక్షల మంది అనుకున్నామండి, 10 లక్షలు కాదు 20 లక్షల పైచిలుకు జనాభా రాబోతున్నారు. అంటే మేమొస్తాము మేమొస్తాము మేమొస్తామని వాళ్ళే మా దగ్గరికి వస్తున్నారు, మేము వాళ్ళ దగ్గరికి పోవడం కాదు. జన సంద్రం కాబోతుంది రేపు. మీరు చూడండి, జనాభా కోసం ఇగో ఇలాంటి వాటర్ బాటిల్స్ని, చల్ల ప్యాకెట్లని, డ్రమ్ములను తీసుకొచ్చినాము చల్లటి నీళ్ళని ఇవ్వడానికి. ఎండ తీవ్రత.